రాయదుర్గం పట్టణంలో చిరుత సంచారం కలకలం రేపింది. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని మొలకల్మూరు రోడ్డు చెక్పోస్ట్ వెనుక ఏరియాలో కొండపై ఒక్కసారిగా చిరుత కనిపించడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. కొండ మీద ఉన్న పెద్ద బండరాయిపై చిరుత అటు ఇటు తిరుగుతుండగా కొందరు యువకులు మిద్దెపైకి ఎక్కి వీడియో తీశారు. కొండ దిగువన ఉన్న కాలనీవాసులు చిరుత సంచారంతో ఆందోళన చెందుతున్నారు. ఇళ్ల వద్ద మేకలు, దూడల కోసం రాత్రి వేళల్లో చిరుత వచ్చే అవకాశం ఉందని ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.